నేను చాలా రేర్గా అడుగుతుంటా ఒక వీడియోని షేర్ చేయమని. సో ఈ వీడియోని షేర్ చేయమని నేను చాలా సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తాను అందరికీ, ఎస్పెషల్లీ టీనేజర్స్కి, 9th class, 8th class, తర్వాత ఇంటర్, ఈ డిగ్రీ, బీటెక్ ఈ బ్యాచ్కి దయచేసి దయచేసి వీడియో షేర్ చేయండి. వాళ్ళు అనుకుంటోంది కరెక్ట్ కాదు, ఆ ఏజ్లో వాళ్ళకి అర్థం కావట్లేదు తప్ప దీనివల్ల చాలా కాన్సిక్వెన్సెస్ ఉంటాయనేది వాళ్ళకి అర్థం కావాలి. దాంతోపాటు అసలు ఏం జరుగుతుంది బయట అనేది అడల్ట్స్ కూడా తెలియాలి. కాబట్టి ఈ వీడియోని సిన్సియర్ రిక్వెస్ట్ లాస్ట్ దాకా చూడండి. కాస్త లాంగ్ వీడియోనే వచ్చింది, బట్ స్టిల్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది మనకి ఈరోజు మాట్లాడుకోవాల్సింది. సో దయచేసి షేర్ అయితే కంపల్సరీ చేయండి. ఈ P Hanumanthu 2 and batch, ఈ వాళ్ళ పేర్లు కూడా నాకు తెలియదు. వాళ్ళ గురించి రీసెంట్గా 24 అవర్స్ నుంచి డిస్కషన్ జరుగుతుంది, 48 అవర్స్ నుంచి. వీళ్ళు చేసింది తప్పు అనే వర్డ్ యూజ్ చేస్తే చాలా చిన్నదవుతుంది. ఎందువల్ల వీళ్ళు చేసింది అసలు ఏంటి? వీళ్ళు ఒక యూట్యూబ్ లైవ్ పెట్టుకున్నారు. ఒక నలుగురు ఐదుగురు కూర్చుని జూమ్ కాల్లోనే ఇందులో లైవ్ పెట్టుకుంటారు. అందులో రకరకాల విషయాలు మాట్లాడుకుంటారు, సినిమాల గురించి మాట్లాడుకుంటారు. కొన్ని వీడియోస్ చేసాను నేను కూడా, చాలా ఫన్నీగా ఉన్నాయి. అఫ్ కోర్స్ మనం ఎవరైనా క్రిటిసైజ్ చేసేటప్పుడు కేటగిరికల్గానే క్రిటిసైజ్ చేయాలి. ఒక విషయంలో నాకు వాళ్ళు నచ్చచ్చు, బట్ వేరే విషయంలో వాళ్ళు నచ్చినప్పుడు అంతే సీరియస్గా క్రిటిసైజ్ చేయగలగాలి మనం. సో ఒక వీడియోలో వీళ్ళు మాట్లాడుకుంటూ చిన్నపిల్లల గురించి, ఒక బాబు మీన్ ఒక పాప, ఆ పాప ఫాదర్ మధ్య జరిగినటువంటి ఒక ఫన్నీ వీడియోని వీళ్ళు తీసుకొచ్చి, అదేంటంటే బెల్ట్తో ఆల్మోస్ట్ ఆ పిల్లని కొడుతున్నాడేమో అనుకున్న టైంకి ఎత్తుకుని అతను ఆడిస్తాడు బెల్ట్ మీద ఆ పాపని. దాంట్లోంచి వీళ్ళు పచ్చి బూతుల కామెడీ, పచ్చి బూతులు అంటే తండ్రికి కూతురికి మధ్య మనం ఊహించుకోనేటువంటి, అది కూడా చిన్న పిల్ల మీద. ఇప్పుడు మీకు ఒక టీనేజ్ లేకపోతే ఒక వయసుకు వచ్చినటువంటి ఆడపిల్లకి తండ్రికి మధ్య అదే దరిద్రం, అదే నీచం, ఆ రకంగా మాట్లాడుకోవడమే దరిద్రం. దాన్ని మించిపోయి ఒక చిన్న పిల్ల 5 ఏళ్ల పాప గురించి వీళ్ళు కామెడీ అంటే కామెడీయే కదా అని చాలా మంది అనుకుంటారు. అంటే టీనేజ్ పీపుల్, ఇందాక చెప్పానే ఒక batch 9th 10th inter batch, వీళ్ళు కామెడీయే కదా అనుకుంటున్నారు. ఎందుకు అది కామెడీ కాదు, దానివల్ల జరిగేటువంటి నష్టం ఏంటని చెప్పడానికి వీడియో తీస్తున్నారు. సో ఆ వీడియోలో వాళ్ళు మాట్లాడుకున్నటువంటి, ఒకసారి నా ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేస్తే పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులో మీకు వాళ్ళు మాట్లాడుకున్న వీడియోస్ ఒక 5-6 వీడియోలు పోస్ట్ చేశారు వేరే వాళ్ళు, నేను కోట్ చేశాను. చూస్తే ఐడియా వస్తుంది ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారు వాళ్ళ పిల్లల గురించి. ఒక తండ్రికి ఒక చిన్న కూతురికి మధ్య ఉండేటువంటి బాండ్ గురించి ఆ వాడి అంటే ఆ ఫాదర్ యొక్క ఎమ్ ఆ పాప నోట్లో పెడుతుంది, ఆ పాప ఏం రైమ్స్ పాడుతుంది ఆ టైంలో అని. అంటే జస్ట్ ఒక చిన్న విషయం చెప్పాను అంతే. ఇట్లా ఎంత దారుణంగా ఉన్నాయి అది చదువుతుంటే, అంటే ఆ వీడియో చూస్తుంటే ఒక రకంగా నాకు వణుకొచ్చింది. సో ఇట్లా చేశారు వీళ్ళు. సో అందుకే ఇట్లా ఇక్కడ వాళ్ళ మీద ఏదో మనకి కోపంగా చెప్పా కదా ఇందాక, వేరే కాంటెంట్ చూసే వాళ్ళ ఛానల్ చాలా బాగుంది, బట్ స్టిల్ ఇది వాళ్ళు తెలుసో తెలియక, వాళ్ళు మళ్ళీ పెద్దవాళ్ళే, వీళ్ళేం టీనేజర్స్ కూడా కాదు, పెద్దవాళ్ళే చేస్తున్నారు, చూడడానికి అడల్ట్స్లోనే ఉన్నారు. మరి ఎందుకు అట్లా మాట్లాడుకుంటారు, అంత పర్వర్టెడ్ మెంటాలిటీ ఎందుకుంటో, దాన్ని నార్మలైజ్ చేయాలని వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదు. సో రేపొద్దున ఇది అందరికీ వర్తిస్తుంది. ఇట్లాంటి విషయాలు ఈ రోజు వాళ్ళు చేసి కనిపించారు కాబట్టి వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుని మనం వీడియో చేస్తున్నాం అంతే తప్ప వాళ్ళ మీద ఏం కోపం లేదు. ఈ అంశం వరకు డెఫినెట్లీ రాళ్లతో కొట్టేంత కోపం ఉంది, అది వేరే విషయం. సో ఇదే ప్లేస్లో నేనున్నా సరే ఇదే వర్తిస్తుంది, నన్నైనా సరే అట్లాగే ట్రీట్ చేయాల్సి ఉంటుంది. రేపొద్దున నేను ఇంకొక అంశంలో తప్పు చేసినప్పుడు డెఫినెట్లీ నన్ను ఎగ్జాంపుల్ తీసుకుని ఎవరైనా సరే తీయొచ్చు, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. సో సొసైటీగా దీనివల్ల మనకి నష్టం ఏంటి? ఒక చిన్న పిల్ల తన తండ్రితో ఆడుకుంటున్న ఒక మంచి బాండ్ వీడియోని, ఒక సరదా వీడియోని వీళ్ళు అత్యంత నీచంగా మాట్లాడుకోవడం వల్ల సొసైటీకి వచ్చేటువంటి నష్టం ఏంటి?
ఆల్రెడీ మన సొసైటీలో గత 30-50 సంవత్సరాల నుంచి అనుకోండి, 50 సంవత్సరాల నుంచి రేపుని బలవంతం ఒక ఆడపిల్లను ఒక మగాడిని, మగాళ్ళ మీద రేపులు జరుగుతాయి చాలా మంది తెలియదు. సో బలవంతంగా ఒక మగాడిని ఆడపిల్లను గట్టిగా పట్టేసుకుని వాళ్ళ మీద సెక్షువల్ అసాల్ట్ చేయడాన్ని రేప్ అంటారు. దాన్ని నార్మలైజ్ చేసేసారు, దాని మీద జోకులు వేస్తున్నాం. మర్డర్ నార్మలైజ్ అయిపోయింది. గ్రోపింగ్, ఒక మనిషిని బలవంతంగా నొక్కడం ఎక్కడ పడితే అక్కడ గ్రోపింగ్, అది నార్మలైజ్ అయిపోయింది. హెరాస్ చేయడం, అబ్యూజ్ చేయడం, బూతులు తిట్టడం, వైలెన్స్ నేచర్, ఇదంతా కూడా నార్మలైజ్ చేసుకుంటూ వచ్చేసాం మనం. తద్వారా ఏం చేస్తున్నాం అంటే ప్రతి మనిషిని, ఒక ఆడపిల్లని మగాడు, మగాడిని ఆడపిల్ల, ఇది రెండు జెండర్స్కి వర్తిస్తుంది. వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఒక సెక్షువల్ యాంగిల్లో లేదా ఒక వైలెంట్ యాంగిల్లో, ఒక మగాడు ఒక ఆడదాన్ని, ఒక ఆడది ఒక మగాడిని, లేదా మగాడు మగాడిని ఆడది ఆడది, ఒక వైలెన్స్ యాంగిల్లోనే చూస్తున్నారు, లేదంటే ఒక సెక్షువల్ యాంగిల్లోనే చూస్తున్నారు. అది ఎనీ రిలేషన్షిప్, తల్లి తండ్రి కావచ్చు, తండ్రి కూతురు కావచ్చు, తల్లి కొడుకు కావచ్చు, తండ్రి తల్లి కొడుకు కావచ్చు, తల్లి కూతురు కావచ్చు, ఇట్లా ఒక సెక్షువల్ యాంగిల్లో లేదా ఒక వైలెంట్ యాంగిల్లో చూసేటువంటి ఒక డేంజరస్ జనరేషన్ని మనం తయారు చేస్తున్నాం. ఎట్లా తయారు చేస్తున్నాం? పీడోఫైల్ మెంటాలిటీని, అంటే చిన్న పిల్లల పట్ల ఒక 10 లేదా అంతకంటే తక్కువ ఏళ్ళు, నిజానికి ఒక 14 ఏళ్ళ కంటే తక్కువ ఉండే పిల్లల మీద ఉండే సెక్షువల్ వాంఛలు ఉంటే దాన్ని పీడోఫైల్ మెంటాలిటీ అంటారు. అది ఒక మానసిక రుగ్మత, అదొక మెంటల్ ఇల్నెస్. దానిని వీళ్ళు జనరలైజ్ చేసేస్తున్నారు. అంటే ఇదేం తప్పు కాదు, ఇది చాలా నార్మల్గా చేయడమే, దీంట్లో పెద్ద తప్పేం లేదు అనేసి. అంటే నేనేమంటున్నానంటే, చూస్తూ ఉంటాం కదా స్టఫ్ అకౌంట్స్ అవి చూస్తున్నప్పుడు ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్ పచ్చి బూతులు మారుతున్నప్పుడు దరిద్రంగా తయారవుతున్నారు జనాలు, ఒక 20 ఏళ్ల క్రితం ఇట్లా లేరు, సరే ఇంకో 10 ఏళ్ళు పోతే మళ్ళీ ఈ పీడోఫైల్ థింగ్ కూడా నార్మలైజ్ చేసేస్తారేమో అని భయపడేవాడిని. ఇప్పుడు చేసేసారు దీన్ని. అది కూడా ఎవరు చేశారు? ఎవరు టీనేజర్స్, 9th class పిల్లడు ఫేక్ అకౌంట్లు వేసుకుని ట్విట్టర్లో భయం భయంగా మాట్లాడడం కాదు, ఓపెన్గా చాలా మెచ్యూరిటీ ఉన్న ఇంటలెక్ట్స్, ఒక ఐడియాలజీ, బెటర్ ఐడియాలజీ, ఇంటలెక్ట్స్ అంటే కాస్త బెటర్ ఐడియాలజీ ఉండి సినిమాల గురించి చక్కగా మాట్లాడగలిగిన వాళ్ళు, ఎంతో మంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న వాళ్ళు, ఎంతో మంచి ఇన్ఫ్లుయెన్స్ ఇవ్వగల సత్తా ఉన్న వాళ్ళు, దమ్మున్న వాళ్ళు ఇంత దారుణంగా పిడోఫైల్ మెంటాలిటీని జనరలైజ్ చేసేసారంటే దాని గురించి అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంత మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు చేయడానికి నేను నిజంగా షాక్ అయ్యా, ఎవడో స్టఫ్ అకౌంట్స్లో అట్లా చేయడం వల్ల. దీనివల్ల ఏం జరుగుతుందంటే పిల్లలకి సేఫ్టీ ఉండదు, ఆడపిల్లైనా మగపిల్లడని. ఈరోజు చాలా మంది తెలియదు, చిన్న చిన్న మగపిల్లల్ని కూడా ఆడవాళ్ళు కానీ, పెద్ద అడల్ట్స్ ఆడవాళ్ళు కానీ, అడల్ట్స్ మగవాళ్ళు కానీ వాళ్ళని కూడా మొలెస్ట్ చేస్తున్నారు. మీకు తీసుకుంటే స్టాట్స్ ఒకసారి తెలుస్తుంది, ఇండియా వైడ్ ఎట్లా ఉంది మొలెస్టేషన్ చిన్నపిల్లల పట్ల, వరల్డ్ వైడ్ ఎట్లా ఉంది, అసలు దాని తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ఆ ట్రామాలోంచి బతకాలంటే తెలిసి వస్తేగా మనకు కావాల్సింది ఒక జోకు, 4 రీచ్లు, 100 లైక్లు, ఫాలోవర్స్, అంతే. దీనికోసం బతుకుతాం మనం. వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్కి సేఫ్టీ ఉండదు, మేలైనా ఫీమేల్ అయినా. ఇదంతా జనరలైజ్ నార్మలైజ్ చేయడం వల్ల ఇది ఫన్ కంటెక్స్ట్ కాదు, ఫన్ అనే టాపిక్ దీని కిందకి రాదు, ఇది అసలు ఫన్నే కాదు. మీరు మాట్లాడేది అంటే మీరు ఒక ఫన్ లాగా, ఒక కామెడీ యాంగిల్ లాగా దీన్ని ప్రయత్నిస్తూ మాట్లాడడం వల్ల మీరు అంత నీచంగా ఒక నోట్లో ఒక చిన్న పిల్ల నోట్లో తండ్రి తన పీనిస్ని పెడతాడు అని మీరు మాట్లాడేటువంటి దాన్ని, దాని తర్వాత చేసినటువంటి కామెడీని ఒక ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న 8th 7th 9th 10th inter, ఈ degree first year second year, ఈ టైప్ ఆఫ్ పీపుల్ చూసినప్పుడు దీని మీద కామెడీ కింద వాళ్ళు అనుకున్నప్పుడు, దాన్ని కామెడీ అనుకున్నప్పుడు వాళ్ళు జనరలైజ్ చేసేసుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఇదంతా నార్మలే అనుకుంటా అని వాళ్ళు చేయడాన్ని, ఎవరన్నా చేస్తుంటే దాన్ని ఖండించకపోవడాన్ని వాళ్ళు చాలా నార్మల్గా తీసుకుంటారు. మీరు అనకండి వాళ్ళకి ఆ మాత్రం తెలియదు అని, తెలియదు. ఇది హోల్ పాయింట్ నేను చెప్పాలనేది ఈ వీడియోతో. తెలియదు, మీరు కాంటెంట్ చేసేవాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, కానీ మీకు కాస్తన్నా తెలిసి ఉండొచ్చు కామెడీ ఏదో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో, అది కామెడీ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ చూసేవాళ్ళు దాన్ని జనరలైజ్ చేసేసుకుంటారు, అది నార్మల్ అనుకుంటారు. వీళ్ళే రేపు పొద్దున పెద్ద పెద్ద వాళ్ళు అవుతారు, పేరెంట్స్ అవుతారు, వాళ్ళే అంకుల్స్ ఆంట్స్ అవుతారు. వాళ్ళు వాళ్ళ మేనకోడలతోనో మేనల్లుళ్ళతోనో ఇట్లాగే ప్రవర్తించేటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్ మీరు తీసుకొస్తున్నారు. వాళ్ళకి మాత్రం ఆ మాత్రమా తెలియదా అనకండి, నిజంగా చెప్తున్నా, తెలియదు, ఖచ్చితంగా వాళ్ళందరికీ తెలియదు. మనం ఇప్పుడిప్పుడే ఆ సొసైటీలోకి వరల్డ్లోకి ఎంటర్ అవుతున్న వాళ్ళకి సీరియస్ ఇన్పుట్స్ ఇవ్వాలబ్బా, సీరియస్ ఇన్పుట్స్. వాళ్ళకి రైట్ ఏది రాంగ్ అది కరెక్ట్గా ఇవ్వగలిగారు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అంటే. అంతేగాని కంప్లీట్గా ఒక ఫన్ అనేటువంటి హెడ్డింగ్ పెట్టుకుని మీకు రీచ్ వస్తుంది కదా అనేసి పచ్చి బూతుల్ని జనాల్లోకి పంపించి ఒక భయంకరమైన జనరేషన్ తయారు చేస్తున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా ఎవరైనా సరే కండెమ్ చేయాలి కదా. వాళ్ళకి తెలియదంటే ఈ చిన్న చిన్న 9th 10th inter batch లేదా 7th 6th వాళ్ళకి, ఇంకా ఈ 5th 5 years 6 years పిల్లలకి వాళ్ళకి పాపం ఏం తెలుస్తుంది? వాళ్ళు మొలెస్ట్ చేస్తుంటే మొలెస్ట్ చేస్తున్నారు నన్ను చెప్పేటువంటి సిచ్యువేషన్లో కూడా ఉండరు. ఇట్లా ఎన్నో జరుగుతున్నాయి. ఈ ఇన్సిడెంట్కి ముందు, ఈ జనరలైజేషన్కి ముందు 30 40 50 ఏళ్ళ నుంచి కూడా జరుగుతున్నాయి. వాటిని అరికట్టడానికే ప్రభుత్వాన్ని మనం గట్టిగా స్ట్రాంగ్గా కండెమ్ చేయకుండా రివర్స్లో మనమే దీన్ని ఎంకరేజ్ చేస్తున్నాం కదా. స్టాట్స్ చూడండి పిచ్చినా కొడకలారా, ఎన్ని మొలెస్టేషన్ జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, ఎన్ని క్రోర్స్ ఆఫ్ చిల్డ్రన్ కామాంధులకి బలవుతున్నారు. బలి అంటే చచ్చిపోవటం కాదు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, నా వయసు 7 సంవత్సరాలు, నేను ఒక ఆడపిల్లను లేదా మగపిల్లను అనుకోండి. నా మీద ఒక ఆడో లేదా ఒక మగ ఒక అడల్ట్ నా మీద నన్ను మొలెస్ట్ చేశారు, మొత్తం నా పర్సనల్ పార్ట్స్ అన్ని ఆడుకుని కొన్నాళ్ల పాటు ఇష్టం వచ్చినట్టు. అంటే ఇదేదో ఒక రూమ్లోకి తీసుకెళ్ళి చేయరు, మా మామయ్యో మా అత్తయ్యో మా తెలిసిన ఒక పెద్ద అక్కో మా ఇంటికి వచ్చినప్పుడల్లా నన్ను అట్లా మొలెస్ట్ చేస్తూ ఉంటారు. నేను ఎట్లా చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఆ తెలియని ఆ అవేర్నెస్ని క్రియేట్ చేసినటువంటి మనం దీన్ని జనరలైజ్ చేస్తున్నప్పుడు ఫ్యూచర్ జనరేషన్స్ ఇంత భయంకరంగా ఉంటాయి. నాకు తగిలినటువంటి ఆ గాయం 7 సంవత్సరాల వయసులో నన్ను ఒక మెన్నో ఒక మేలో ఒక ఫీమేలో చేసినటువంటి మొలస్టేషన్ అనేటువంటి ఆ గాయం, ఆ వూండ్ నాకు జీవితాంతం ఒక ట్రామాలా ఉంటుంది. మీకు అది తెలియదేమో, మీకు అది జరగలేదేమో, మీరు అదృష్టవంతులేమో. నాకు స్వయంగా జరిగింది ట్రైన్లో చిన్నప్పుడు, నాకు ఇప్పటికీ గుర్తుంది. నేను చెప్తుంటే నాకు ఏడుపు వస్తుంది. మేము ఫేస్ చేసాము, ఇలా ఎన్నో కోట్ల మంది ఫేస్ చేశారు. ఒక 10 మంది 20 మందో కోటి మంది ఉన్న జనరేషన్లో 10 మందికి జరిగితే 100 మందికి జరిగితే కాదు, కొన్ని లక్షల మందికి జరిగింది. బయటికి చెప్పకపోవచ్చు, మీరు ఒకసారి స్టాట్స్ చూస్తే మీకు తెలుస్తుంది. నరకాన్ని అనిపిస్తున్నారు. ఇంతింత వయసు వచ్చిన తర్వాత కూడా ఆ ట్రామా నుంచి మేము బయటపడలేకపోతున్నాం. దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలో, ఈ ఫ్యూచర్ జనరేషన్స్ దాన్ని ఎట్లా అందులోంచి బయటికి రావాలో, అట్లా జరగకుండా ఉండాలంటే పిల్లలు ఏం చేయాలి మీదట అనేది చెప్పాల్సిన మీరు దాన్ని జనరలైజ్ చేసి దాన్ని ఫన్ ఫ్యాక్ట్ కింద, దాన్ని చాలా నార్మల్ థింగ్ కింద చెప్పేస్తే ఏం ఉపయోగం మీ వల్ల అని అడుగుతున్నా నేను. వెళ్ళి మీ అమ్మగారికి చూపించండి, ఒక 5 సంవత్సరాల పాప నోట్లో తన తండ్రి డాష్ గనక పెడితే ఆ పిల్ల ఏం రైమ్ పాడుతుందో నేను కామెడీ చేశానమ్మా అని ఒకసారి ఆ వీడియో చూపించండి. ఆవిడ మిమ్మల్ని చెప్పుతో కొట్టకపోతే ఆ తర్వాత మీరు డెఫినెట్లీ కంటిన్యూ చేయండి. నేను కూడా ఈ వీడియోస్ డిలీట్ చేస్తా. నేను కూడా ఇట్లా ఎవరైతే నాలాగా ఆర్గ్యూ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా నేను డెఫినెట్లీ డిలీట్ చేస్తా. అమ్మ ఎందుకు చెప్పుతో కొడుతుందంటే మీ అమ్మైనా మా అమ్మైనా వీళ్ళందరూ కూడా ఎన్నో సెంచరీస్ నుంచి ఉన్నటువంటి పేట్రియాట్రికల్ సొసైటీలోంచి వచ్చారు. వీళ్ళు కూడా ఇట్లాంటి చిన్నప్పుడు ఎదుర్కొన్నారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు కాకపోతే వాళ్ళ తాలూకా వాళ్ళు, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎదుర్కొన్నారు, వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఇట్లాంటివి చూస్తే ఇట్లాంటి మనం చేస్తున్నామని తెలిస్తే మనం చెప్పుతో కొడతారు. మన పేట్రియాటికల్ సొసైటీలో ఆల్రెడీ ఎన్నో మంది క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఆల్రెడీ భయంకరమైనటువంటి ట్రామాలో ఉన్నారు, అందులోంచి బయటపడలేకపోతున్నారు. చైల్డ్హుడ్ ట్రామాస్ ఎన్నో లక్షల కోట్ల మందికి ఉన్నాయి. మీకు తెలియకపోతే దయచేసి స్టాట్స్ చూడండి, దాన్ని జనరలైజ్ చేయొద్దు. మీకు తెలియకుండా మీరు ఎంతో మంది రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల జనరలైజ్ చేసేసి రేపు పొద్దున ఒక చిన్న పిల్లని వాడు వెళ్ళి ముట్టుకోడు అని గ్యారంటీ మనం ఇవ్వలేం. ఒక 9th class పిల్లోడు మీరు చూసిన దాన్ని చూసి కామెడీ అనుకుని వాడు వెళ్ళి ఆ పిల్లని రేపొద్దున ముట్టుకుంటే అక్కడ మనం మీరు ఉండరు, నేను ఉండరు. మీరు అనుకోవచ్చు వాడికి ఆ మాత్రం తెలియదు అని. తెలియదు, మీకు తెలిసినట్టు వాడికి తెలియదు అలా చేయకూడదని. మీకు తెలుసా లేదో నాకే తెలియదు. ఇంకొంతమంది అంటున్నారు ఫారెన్ లో ఇదంతా కామన్, ఇట్లాంటి కామెడీ చేస్తుంటారు. చేయరు, completely wrong, very much wrong. అది ఏ కంట్రీలో కూడా ఇట్లాంటివి చేయరు, ఖచ్చితంగా ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయదు ఏ సొసైటీ కూడా.
ఈ వేరే కంట్రీలో ఏదో ఉంది, అది చాలా పాష్, అదంతా లావిష్ అనుకుంటున్నారేమో. ఎక్కడా కూడా పీడోఫైల్ థింగ్ని, రేప్ థింగ్ని మన దగ్గర చేసేంత జనరలైజ్ కామెడీ చాలా నార్మలైజ్ ఏ ప్రపంచంలో ఏ కంట్రీ చేయదు. ఒకవేళ చేసిందే అనుకోండి, దాన్ని మనం ఎగ్జాంపుల్ తీసుకోవాల్సింది. బుర్ర పనిచేస్తుందా? సో దయచేసి ఈ వీడియో షేర్ చేయండి, ఇంకేమైనా కామెంట్ చేయండి. నాకు చాలా ఎన్నో పాయింట్స్ రాసుకున్నా, బట్ టైం లేక నేను ఎక్కడితో ఆపుతున్నా ఈ వీడియోని. అలాంటి వాళ్ళ మెంటల్ థాట్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందా అని తలుచుకుంటేనే భయం వేస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళని పర్సనల్ టార్గెట్ కాదు, కేటగిరికల్గా వాళ్ళు పర్సనల్ టార్గెట్, వాళ్ళు డెఫినెట్లీ టార్గెట్. ఇక్కడ రేపొద్దున ఇదే ఇష్యూ నా వైపు నుంచి వచ్చిన ఇట్లాంటిది ఇంకొకటి వచ్చినా డెఫినెట్లీ ఎవరైనా సరే కండెమ్ చేయాలి. దీని గురించి మనం తెలియజేయాలి ప్రజలకి.